అపొస్తలుల కార్యముల గ్రంథం 22వ అధ్యాయము ధ్యానము. ఈ అధ్యాయములో వ్రాయబడిన వచనముల సంఖ్య 30. ఈ 30 వచనాలలోని వృత్తాంతం చూద్దాం. మొదటి 5 వచనాలలో పౌలు సమూహము ఎదుట తన వాదనను వినిపించాడు హెబ్రీ భాషలో. 6 నుండి 11 వచనాలు పౌలు తన యొక్క కన్వర్షన్, తాను ఏ విధంగా క్రైస్తవుడయ్యాడో, మారినాడో వివరించాడు. 12 నుండి 16 వచనాల మధ్య అననీయ అనేటువంటి భక్తుడు ప్రభువును చూచుట చేత గుడ్డివాడైనటువంటి తనకు చూపును ఏ విధంగా దయచేశాడో దాని వివరాలు చెప్పాడు. 17 నుండి 21 వచనాల మధ్య దేవాలయములో అతడున్నప్పుడు దేవుడు దర్శనమిచ్చారు. ప్రభువు అతనికి ప్రత్యక్షమయ్యారు. అన్యజనుల యొద్దకు నిన్ను పంపుతాను అని చెప్పి అతనితో చెప్పారు. 22 నుండి 24 వచనాలు పౌలును చంపాలని సమూహం ప్రయత్నించినప్పుడు అతడు తప్పించబడ్డాడు, రక్షించబడ్డాడు వారి యొక్క కీడు నుండి. 25, 30 వచనాల మధ్య పౌలు తాను రోమా పౌరుడును అని తెలపటం వలన అతనిని బంధించినందుకు సహస్రాధిపతి కూడా భయపడ్డాడు. అతనిని విడిపించి అతడు మహాసభ ఎదుట తన వాదన చెప్పుకుంటానన్నప్పుడు మహాసభను పిలిచి అతను వాదన చెప్పుకోవటానికి అనుమతించాడు. ఇది మనకు 22వ అధ్యాయంలో కనపడేటువంటి వృత్తాంతం. పౌలు గారు యెరూషలేములో ఉన్నప్పుడు 21వ అధ్యాయం 18వ వచనం నుండి 26వ అధ్యాయం వరకు, అపోస్తుల కార్యముల గ్రంథం ముగింపు వరకు, మనకు 26వ అధ్యాయం ముగింపు వరకు అతడు యెరూషలేములో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు మనకు కనపడతాయి. 22వ అధ్యాయం మొదటి వచనం మొదలుకుని చదువుకుని ధ్యానం చేద్దాం. సహోదరులారా, తండ్రులారా, నేనిప్పుడు మీ ఎదుట చెప్పు సమాధానము ఆలకించండి. పౌలు గారు తనను చంపాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ సమూహంతో మాట్లాడటానికి కోటలోనికి ఈడ్చుకుని వెళుతుండగా మెట్ల మీద ఉండి ఆ మెట్ల మీద నుండే ఈ యొక్క సందేశాన్ని చెప్పాడు. సహోదరులారా, తండ్రులారా అని సంబోధించాడు. పౌలు గారు స్నేహవచనంతో మాట్లాడుతున్నాడు. అటు ప్రజలు అతనిని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ అటువంటి హాని చేసేటువంటి వారిని కూడా పౌలు గారు సహోదరులతో, తండ్రితో పోల్చి వారిని నెమ్మదింపచేసే యత్నం చేశాడు. పౌలును చంపాలి అనేది వారి యొక్క తాత్పర్యం. కానీ పౌలు తనలో దోషం లేదనేది, తాను ఏ విధంగా దేవుని చేత ఏర్పరచుకోబడ్డాడనేది వారికి చెప్పటానికి ప్రయత్నం చేస్తున్నాడు. రెండవ వచనం, అతడు హెబ్రీ భాషలో మాట్లాడుట విన్నప్పుడు వారంతా కూడా ఎక్కువ విని ఎక్కువ నిశ్శబ్దముగా ఉండిరి. అప్పుడు అతడు ఇలాగు చెప్పటం ప్రారంభించాడు. హెబ్రీ భాషలో మాట్లాడాడు.
హెబ్రీ భాష యెరూషలేములో ఉన్నటువంటి పండిత వర్గం ఎక్కువగా మాట్లాడేవారు. గ్రీకు భాష సామాన్య వర్గం మాట్లాడేవారు. పౌలును వ్యతిరేకించినటువంటి వారు మత సంబంధమైనటువంటి వారు. అందున వారితో హెబ్రీ భాషలోనే మాట్లాడాడు. హెబ్రీ భాషలోనే పాత నిబంధన లేఖనాలు కూడా ఉన్నాయి. అందువలన అతడు హెబ్రీ భాషను ఎంచుకున్నాడు. హెబ్రీ భాషలో మాట్లాడటం చేత ప్రజలు మౌనంగా ఉండి వినటం విన్నారు. నేను కిలికియలోని తార్సులో పుట్టిన యూదుడును. పౌలు బెన్యామీను గోత్రికుడు, యూదుడు. కిలికియా అతని యొక్క ప్రాంతం. అందులో తార్సులో పుట్టినవాడు. ఈ పట్టణంలో గమాలియేలు పాదాల దగ్గర నేను పెరిగి మన పితరుల ధర్మశాస్త్రమందు నిష్ఠయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి నేనును ఆసక్తుడనై ఉంటిని. ఒకప్పుడు నేను ధర్మశాస్త్ర బోధకుడు పండితుడైన గమలీయేలు యొక్క పాఠశాలలో నేను ధర్మశాస్త్రంలో సుశిక్షితుడనయ్యాను. పౌలు తన యొక్క బ్యాక్గ్రౌండ్ చెబుతున్నాడు. తను ఏ నేపథ్యంలో నుంచి తాను వెలుపట్టుకొచ్చాడో చెబుతున్నాడు. తాను కూడా యూదుడనే అని, బెన్యామీను గోత్రికుడనే, యెరూషలేములో ఉన్నటువంటి ప్రముఖ పండితుడైనటువంటి గమలీయేలు యొక్క పాఠశాలలో తాను విద్యార్థినని, ఆసక్తి కలిగినటువంటి వాడనని, ఇప్పుడు మీరున్న ప్రకారం నేను కూడా ఒకప్పుడు ఉన్నాను అని చెప్పాడు. ఈ మార్గంలో ఉన్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించుచు మరణం వరకు హింసించాను. ఈ మార్గము అంటే ప్రభువు మార్గం. యేసుక్రీస్తు ప్రభువును ఎవరైతే యూదులలో నుండి అంగీకరించారో వారిని హింసించటమే తనకు ప్రాణాధారంగా పౌలు భావించాడని అపోస్తల కార్యములు 9:1 సాక్ష్యమిస్తోంది. ఇందును గురించి ప్రధాన యాజకుడును పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు. ప్రధాన యాజకుడు పెద్దలు కూడా ఈ విషయంలో నాకు సాక్షులు. పౌలు గారు తాను క్రైస్తవులను హింసించటానికి ఇదే ప్రధాన యాజకుని దగ్గర, పెద్దల దగ్గర అనుమతులు పొందే అతడు బయలుదేరాడు. కాబట్టి వారిని ఇప్పుడు సాక్షులుగా లేవనెత్తి చూపాడు. నేను వారి వలన సహోదరుల యొద్దకు పత్రికలు తీసుకుని దమస్కులోని వారిని కూడా బంధించి దండించుటకై యెరూషలేమునకు తేవాలని నేను అక్కడికి వెళ్ళి తిని. దమస్కు మార్గంలో వెళుతున్నాడు పౌలు గారు. పౌలు ప్రభువును చూచిన దర్శనం అపోస్తల కార్యములు 9వ అధ్యాయంలో కనిపిస్తుంది. దానినే ఇక్కడ తిరిగి మరలా వారికి వివరణ ఇస్తున్నాడు. నేను ప్రయాణం చేస్తూ దమస్కును సమీపించాను. మధ్యాహ్న కాలమందు ఆకాశం నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించింది. నేను నేల మీద పడి, సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసించుచున్నావని నాతో ఒక స్వరం పలకటం విన్నాను. అందుకు నేను, ప్రభువా నీవెవడవని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న నజరేయుడగు యేసును అని నాతో చెప్పెను.
నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి గాని నాతో మాట్లాడిన వాని స్వరము వారు వినలేదు. ఇక్కడ పరిశుద్ధుడైన పౌలు గారు తన కన్వర్షన్ ఏ విధంగా జరిగిందో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. తను దమస్కు మార్గంలో వెళుతున్నప్పుడు ప్రభువు అతనికి ప్రత్యక్షం అయ్యారని, ఆ ప్రత్యక్షత వలన అతడు ప్రభువా నీవెవడు అంటే నేను నజరేయుడైన యేసును అని ఆయన చెప్పినట్లుగాను మనకు ఆయన తెలియచేస్తూ ఉన్నారు. చూడండి, అపోస్తలుల కార్యము 9వ అధ్యాయం 6వ వచనంలో మీరు గమనించినట్లయితే అక్కడ ఉన్నటువంటి వారు, అతనితో ప్రయాణం చేసినటువంటి వారు స్వరమును వినిరి గాని ఎవనిని చూడక మౌనులై నిలవబడిరి అని రాసుంది. విన్నారా? స్వరము వింటిరి గాని మరి దేనిని చూడలేదు, ఎవరిని చూడలేదు. ఈ అపోస్తల కార్యములు 22వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తున్నప్పుడు, 9వ వచనంలో చూస్తున్నప్పుడు వెలుగును చూచారు కానీ మాట్లాడిన వారి స్వరం వినలేదు అని అన్నాడు. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? కొందరు స్వరాన్ని విన్నారు, కొందరు వెలుగును చూచారు. కనుక అక్కడ వెలుగునకు స్వరానికి కూడా సాక్షులు ఉన్నారు అని పౌలు చెప్పినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు నేను, ప్రభువా నేనేమి చేయాలి అని అడిగాను. ప్రభువు నాతో, నీవు లేచి దమస్కులోనికి వెళ్ళు, అక్కడ తిన్ననిది అనబడిన వీధిలో నీవు చేయుటకు నియమించబడినవన్నీ నీతో చెప్పబడినని నాతో అనెను. ఆ వెలుగు యొక్క ప్రభావం వల్ల నేను చూడలేకపోయినందున వారు నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపించగా దమస్కులోనికి వచ్చాను. చూస్తున్నారా? పౌలు గారు కనులు కనపడక అంధుడైపోయాడు ప్రభు యొక్క వెలుగుకి. అతని కన్నులకు పొరలు కమ్మేశాయి. అయితే అతడు తడవులాడుతుంటే అతనితో ఉన్నవారు దమస్కుకు తీసుకొచ్చారు. అది తిన్ననిది అనబడిన వీధి అని అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయంలో కనబడుతుంది. అతడు ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడు, అక్కడ కాపురమన్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడు అయిన అననీయ అనేటువంటి ఒక భక్తుడు నా యొద్దకు వచ్చాడు. అననీయతో దేవుడు మాట్లాడినటువంటి మాట దర్శనంలో అపోస్తల కార్యములు 9వ అధ్యాయం 10వ వచనంలో ఉంది. అననీయ అనే ఒక శిష్యుడున్నాడు అని ఇక్కడ రాశాడు. అయితే పౌలు గారు అతని గురించి ఏం సాక్ష్యం ఇచ్చాడు? మంచి పేరు పొందినటువంటి వాడు, భక్తిపరుడు అని సాక్ష్యం ఇచ్చాడు. ప్రభు అతనితో అన్నారు, నీవు లేచి తిన్ననిది అనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించు, ఇదిగో అతడు ప్రార్థన చేస్తున్నాడు. అననీయ ప్రభువుతో ఆర్గ్యుమెంట్ కూడా చేశాడు, ఇతనినా అని, ఎందుకంటే ఇతని గురించి అతను విని ఉన్నాడు. అననీయ ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందేటట్లు తల మీద చేతులుంచుట అతను చూచాడు. అంటే అతనికి నేను దర్శనం ఇచ్చాను, నువ్వు వస్తున్నావు, అతని తల మీద చేతులు ఉంచుతావని, కాబట్టి నువ్వు వెళ్ళు అన్నాడు. అతడు నీ నామాన్ని బట్టి ప్రార్థన చేశాను, బంధించడానికి అధికారం పొంది ఉన్నటువంటి వాడు కదా అంటే, ప్రభువు అతనితో అననీయతో అన్నాడు, నువ్వు వెళ్ళు, అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, ఇశ్రాయేలు ఎదుట నా నామం భరించడానికి ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాలో నేను ఇతనికి చూపిస్తాను అన్నప్పుడు అననీయ బయలుదేరి వెళ్ళి పౌలు గారిని దర్శించాడు. అదే ఎక్కడ చెబుతున్నాడు 13వ వచనంలో, సౌలా సహోదర అని పిలుస్తున్నాడు. అతని పట్ల అభ్యంతరం ఉన్నవాడు తనను తాను మార్చుకున్నాడు. అననీయ సహోదర అని పౌలును పిలుస్తున్నాడు. సౌలా సహోదర దృష్టి పొందు అని నాతో చెప్పగా ఆ గడియలోనే నేను దృష్టి పొంది అతనిని చూచి తిని. అతడు అప్పుడు మన పితరుల దేవుడు తన చిత్తము తెలుసుకొనుటకును ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తును చూచుటకును ఆయన నోట మాట వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు. నీవు కన్నవాటిని గురించి విన్నవాటిని గురించి సకల మనుషుల ఎదుట ఆయనకు సాక్ష్యమై ఉంటావు. కనుక నీవు తడవు చేయటెందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములు కడిగి వేసుకునమని చెప్పెను. It is the process of salvation. రక్షణ మార్గములో భౌతిక ఏర్పాటు ఇది, భౌతికంగా కనపరిచేటువంటి సాక్ష్యం. నేను పదే పదే చెప్తాను, జస్టిఫికేషన్ బై ఫెయిత్, విశ్వాసము ద్వారా రక్షించబడతాము. విశ్వసించినటువంటి వాడు ఇక ఆలస్యం చేయనక్కర్లేదు. అది అననీయ చెప్పింది. ఇంకా ఆలస్యం ఎందుకు? నీ పాపాలను కడిగి వేసుకునము is a statement. నువ్వు బాప్తిస్మం పొందు, నీ పాపాలు కడిగి వేసుకునము అన్నప్పుడు నువ్వు ప్రభువు బిడ్డవని ప్రకటించు, ప్రభువు నిన్ను క్షమించాడనేటువంటిది సమాజానికి తెలిసేటట్లుగా నీవు నీ పాపాన్ని కడిగి వేసుకున్నావు బాప్తిస్మము ద్వారా, బహిరంగ సాక్ష్యం ద్వారా ప్రజల ఎదుట నువ్వు చెప్పగలుగుతావు అనేది సందేశం. కనుక మనం నీటి బాప్తిస్మం ద్వారా పాపాలు కడిగేసుకుంటాం అనేది సరైనటువంటి వాక్యోపదేశం కాదు. నీటి బాప్తిస్మము బహిరంగ సాక్ష్యమే.
అంతరంగ సాక్ష్యం ఏమిటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క మరణ పునరుత్థానముల యందు సాదృశ్యముగా ఉండి ఆ అనుభవాన్ని మనం అనుభవించటం. మనం కూడా ప్రభువుతో కూడా చనిపోయామని, ప్రభువుతో తిరిగి లేచామని విశ్వసించటం ద్వారా మనము తిరిగి జన్మించిన అనుభవానికి లోనవుతాం. కనుక విశ్వాసం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అంతరంగంలో కలిగించేటువంటి ఒక అద్భుతమైనటువంటి నూతన క్రియ, నూతన జన్మ అనుభవం రక్షణ. అది పొందిన ప్రతివాడు కూడా ఆలస్యం చేయకుండా సమాజం ఎదుట నీటి బాప్తిస్మం ద్వారా సాక్ష్యం ఇస్తాడు. అంతటా నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేస్తున్నాను. దమస్కు నుండి యెరూషలేమునకు తిరిగి వచ్చాడు. దేవాలయానికి వెళ్ళి పౌలు గారు ప్రార్థన చేస్తుంటే మరలా ప్రభు అతనికి దర్శనమిచ్చాడు. ఆ దర్శనం చూడండి. పరవశుడనై ప్రభువును చూచితిని. అప్పుడు ఆయన, నీవు త్వరపడి యెరూషలేము విడిచి శీఘ్రంగా వెళ్ళిపో, నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీకరించరని నాతో చెప్పెను. అందుకు నేను, ప్రభువా, ప్రతి సమాజంలోనూ నీ యందు విశ్వాసముంచు వారిని నేను చెరసాలలో వేయుచు కొట్టుచూ ఉంటినని వారికి బాగుగా తెలియను. మరియు నీ సాక్షి అయిన స్టెఫెను రక్తము చిందింపబడినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి అతడు చంపిన వారి వస్త్రములకు కావలి ఉంటిని అని చెప్పి తిని. మీకు అపోస్తల కార్యం 7వ అధ్యాయంలో స్టెఫెనును చంపినప్పుడు సౌలును యవనస్తుడు సమ్మతించెనని వ్రాసింది ఈ సౌలును గుర్చే. అతడే పరిశుద్ధుడైన పౌలుగా తదుపరి కాలంలో మార్చబడ్డాడు. అందుకు ఆయన, వెళ్ళుము, నేను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుతానని నాతో చెప్పాడు. ఈ దర్శనం చూడండి, పౌలు గారి యొక్క మిషన్ కన్ఫర్మ్ చేయబడింది. అన్యజనులకు అపోస్తలుడుగా ఉండుటకు దేవుడు అతనిని పిలిచాడనేటువంటి పరమసత్యం అతను గ్రహించేటట్లుగా దేవుడు చేశాడు. యెరూషలేములో అతనికి వ్యతిరేకత, తిరస్కారం వస్తుంది, కానీ అన్యజనులు అతన్ని చేర్చుకుంటారనేది అతను గ్రహించాడు. ఆ మాట వరకు అతను చెప్పినది వారు ఆలకించుచూ ఉన్నారు. 21వ వచనం వరకు వాళ్ళు నెమ్మదిగా పౌలు గారు హెబ్రీ భాషలో చెప్పిన తన వృత్తాంతం అంతా కూడా విన్నారు. విన్న తరువాత వారి కోపం అధికమయ్యింది. వారి కోపము అత్యధికమైపోయింది. ఎందుకంటే పౌలు చెప్పనే చెప్పాడు, నన్ను ప్రభువు పిలిచాడు, ప్రభువే దేవుడు, యేసే రక్షకుడు, యేసే క్రీస్తు, కాబట్టి ఆయన చెప్పిన మాట ప్రకారం నేను చేస్తున్నాను, మీరు ఆయన్ని తెలుసుకోవాలి అని చెప్పినప్పుడు ఈ మనుషుడు బ్రతక తగడు, భూమి మీద ఉండకుండా వీడిని చంపేయండి అని వారు కేకలు వేస్తూ ఉండటంతో పాటు తమ పై బట్టలు విదుల్చుకొని ఆకాశం తట్టు దుమ్మెత్తి పోస్తూ ఉండగా వారు అతనికి విరోధముగా కేకలు వేసిన హేతువేమో తెలుసుకున్నట్టుకై సహస్రాధిపతి కొరడాలతో అతను కొట్టి విమర్శింపాలని చెప్పి కోటలోనికి తీసుకుని పొండని ఆజ్ఞాపించాడు. వారు అంత గలిబిలి చేస్తుంటే కారణం ఏమిటో అర్థం కాలేదు. ఏదైనా కారణం ఉండి ఉండొచ్చు, లేకపోతే ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేక్తత రాదనే భావంతో కొరడాలతో కొట్టి అతనిని నిజం చెప్పించండి, శిక్షించండి అని చెప్పి పౌలు గారిని గురించి తన సైనికులకు ఆదేశించాడు. వారు పౌలును వారులతో కడుతున్నారు, అంటే తాళ్లతో కట్టేస్తున్నారు. అప్పుడు అతడు తన దగ్గర ఉన్న శతాధిపతిని చూచి, శిక్ష విధింపకయే రోమియుడైన మనుషునికి కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉందా అని అడిగాడు. పౌలు రోమా చట్టాన్ని ఉటంకించాడు. రోమా పౌరులకు శిక్ష విధించకుండా వారిని దండించటం, శిక్షించటం అనేది చట్ట విరుద్ధం. ఎప్పుడైతే పౌలు గారు ఒక రోమియుణ్ణు ఈ విధంగా కొట్టేటువంటి అధికారం మీకుందా, శిక్ష ఇంకా విధించలేదు, శిక్ష విచారణ జరగలేదు, తీర్పు రాలేదు, కేవలం అభియోగం మాత్రమే నా పైన వచ్చింది, విచారణ జరగలేదు, తీర్పు తీర్చలేదు, తీర్పు తీర్చకుండా ఒక వ్యక్తిని, ఒక అక్యూజ్డ్ను కొట్టే అధికారం రోమా పౌరసత్వం కలిగిన వారి పట్ల మీకుందా అని అడిగేటప్పటికీ అతడు శతాధిపతి సహస్రాధిపతి యొద్దకు వచ్చి, నువ్వేం చేస్తున్నావు, ఈ మనుషుడు రోమీయుడు సుమి అని చెప్పాడు. అది విన్న సహస్రాధిపతి వచ్చి అతను చూచి, నీవు రోమీయుడివా, అది నాతో చెప్పుమనగా పౌలు అవునని చెప్పాడు. సహస్రాధిపతి, నేను బహుద్రవ్యం ఇచ్చి ఈ పౌరసత్వం సంపాదించుకున్నాను అని పౌలుతో అంటే, పౌలు నేను పుట్టుకతోనే రోమీయుడను అని అన్నాడు. కాబట్టి అతను విమర్శింపబోయిన వారు వెంటనే అతను విడిచిపెట్టేశారు. అతను విమర్శింపబోయిన వారు వెంటనే అతను విడిచిపెట్టేశారు. అతని మీద ఆర్గ్యుమెంట్ చేయడానికి లేచిన వాళ్ళంతా కామప్ అయిపోయారు. మరియు అతను రోమీయుడని తెలుసుకున్నప్పుడు అతను బంధించినందుకు సహస్రాధిపతి కూడా భయపడ్డాడు. మరునాడు యూదులు అతని మీద మోపిన నేరము ఏమో తాను నిశ్చయముగా తెలుసుకొనగోరి సహస్రాధిపతి అతన్ని వదిలించి ప్రధాన యాజకులను మహాసభ వారందరూ కూడి రావాలని సహస్రాధిపతి ఆజ్ఞాపించి పౌలును తీసుకొచ్చి వారి ఎదుట నిలబెట్టాడు. సహస్రాధిపతి రోమన్ అధికారి, కానీ ఇక్కడ మోపబడినటువంటిది చట్టాలకు సంబంధించినటువంటి అభియోగం కాదు, మతానికి సంబంధించిన అభియోగం. అందుకని అసలు ఏమిటి ఇతను చేసిన దోషం ఏమిటి, ఏ విధమైన శిక్ష చట్టాల ప్రకారం వెయ్యాలని తెలుసుకోవటానికి గాను అతను ప్రధాన యాజకుడు పెద్దల యొద్దకు పౌలు గారిని పిలిపించి వారి ఎదుట ఆ మహాసభను ఏర్పాటు చేసి ఆ మహాసభ ఎదుట పౌలు గారిని ప్రత్యక్షపరిచి ఆ వారి ఎదుట నిలవబెట్టి వారిని విచారించుకోమన్నాడు. 22వ అధ్యాయం ఈ వృత్తాంతంతో మనకు ముగుస్తోంది. 23వ అధ్యాయంలో మహాసభలో పౌలు గారి యొక్క బలమైనటువంటి వాదన మనకు తెలియచేయబడింది. 22వ అధ్యాయం మనం ముగించుకున్నాం.